Hello friends, welcome back to our channel. Bharat అంటేనే భిన్నత్వంలో ఏకత్వం. ఎన్నో సంస్కృతులు, ఆచారాలు, సంప్రదాయాలు, పద్ధతుల మిశ్రమం. అందుకే ఇండియాకు విదేశాల నుంచి పెద్ద ఎత్తున పర్యాటకులు వస్తూ ఉంటారు. మన దేశ ఆలయాలు, చారిత్రక సంపద, పండుగలు, ఆచార వ్యవహారాలంటే విదేశీయులకు చాలా ఇష్టం. మనం దేవుళ్లను పూజించే విధానం, భక్తి శ్రద్ధలను విదేశీయులు ఎంతగానో ఇష్టపడుతుంటారు. అదేవిధంగా మన దేశంలోని వేర్వేరు ప్రార్థనా స్థలాల దగ్గర ఇచ్చే నైవేద్యం, ప్రసాదాలు వేర్వేరుగా ఉంటాయి. సాధారణంగా ఆలయాల్లో లడ్డూ ప్రసాదం ఉంటుంది. అదేవిధంగా పశ్చిమ బెంగాల్ రాజధాని కోల్కతాలో ప్రత్యేక ఆలయం ఉంది. అక్కడ దేవుడికి నైవేద్యంగా నూడిల్స్ పెడతారు. భక్తులకు కూడా నూడిల్సే ప్రసాదంగా ఇస్తారు. కోల్కతాలోని చైనా టౌన్లో తంగ్రా అనే ఫేమస్ ఏరియా ఉంది. అక్కడ చైనీస్ కాళీ మాత ఆలయం ఉంటుంది. ఈ ఆలయం చుట్టూ ఉన్న పరిసరాలకు వెళ్తే ఇండియాలో ఉన్నట్లు అనిపించదు. China, Hong Kong, Japan, Taiwan, Tibet లాంటి దేశాల్లో ఉన్నట్లుగా అనిపిస్తుంది. అక్కడి ఆచార వ్యవహారాలన్నీ తూర్పు ఆసియా దేశాల వారు పాటించేవిలా ఉంటాయి. అందుకే కోల్కతాకు వెళ్లే పర్యాటకులు తప్పనిసరిగా అక్కడకు వెళ్తుంటారు. కాళీమాత ఆలయం మన దేశంలోని ఇతర కాళీమాత ఆలయాలలాగే ఉంటుంది. కాళీమాత కూడా అలాగే ఉంటుంది. ప్రత్యేకతల్లా ప్రసాదమే. ఎంతమంది భక్తులు వచ్చినా అమ్మవారికి నైవేద్యం సమర్పించాక భక్తులకు నూడిల్స్ ప్రసాదంగా అందిస్తారు. నూడిల్స్తో పాటు చాప్సుయ్, స్టిక్కీ రైస్ వంటివి ఇక్కడ అందిస్తూ ఉంటారు. అందువల్ల ఇక్కడికి వెళ్ళిన వారికి కొత్తగా, విచిత్రంగా అనిపిస్తుంటుంది. ఇక్కడి స్థానికుల్లో ఎక్కువ మంది చైనీయులే. వారంతా భారత్లో స్థిరపడిపోయారు. లను పాటిస్తూ వాటికి చైనా సంస్కృతులను సమ్మిళితం చేశారు. మీడియా రిపోర్టుల ప్రకారం ఈ ఆలయం ఎనభై ఏళ్ల నాటిది. అరవై ఏళ్లుగా హిందువులు ఓ చెట్టు కింద రెండు దేవతా విగ్రహాలను పూజిస్తూ వచ్చారు. ఆ తర్వాత అక్కడే ఆలయం నిర్మించారు. గత ఇరవై ఏళ్లుగా బెంగాలీ ప్రజలు, చైనా ప్రజలు కలిసి ఈ ఆలయాన్ని అభివృద్ధి చేసుకుంటున్నారు. అందువల్ల ఇక్కడ ప్రత్యేక సంస్కృతి కనిపిస్తూ ఉంటుంది. స్థానికుల ప్రకారం ఇక్కడ ఒకప్పుడు పదేళ్ల చైనా పిల్లాడికి అనారోగ్యం వచ్చింది. ఎవరు అతన్ని సరిచేయలేకపోయారు. తల్లిదండ్రులు చేసిన అన్ని ప్రయత్నాలు వృధా అయ్యాయి. ఆ సమయంలో ఎవరో వారికి స్థానిక చెట్టు కింద అమ్మవారికి పూజలు చేయమని చెప్పారట. అమ్మవారిపై అంతగా నమ్మకం లేకపోయినా ఆ చైనా దంపతులు పూజలు నిర్వహించారు. అంతే, కొన్ని రోజుల్లోనే పిల్లాడి ఆరోగ్యం మెరుగైపోయింది. తిరిగి మామూలు స్థితికి వచ్చేశాడు. దాంతో ఆ పేరెంట్స్ మళ్ళీ వెళ్ళి అమ్మవారికి పూజలు చేశారు. అలా చైనీయులకు ఆ అమ్మవారిపై అచంచలమైన భక్తి కలిగింది. అలా చైనీయులే ఇప్పుడు ఆ ఆలయాన్ని జాగ్రత్తగా చూసుకుంటూ అభివృద్ధి చేస్తున్నారు. సంస్కృతుల మేళవింపుకు ప్రతీకగా నిలుస్తోంది. ఇక్కడ జరిగే పూజలు, నైవేద్యాలు, భక్తుల భవితవ్యాలు ఒక ప్రత్యేక మత సామరస్యాన్ని ప్రతిబింబిస్తాయి. భారతీయ సంప్రదాయాల్లో చైనీస్ రుచులు కలిసి ఒక కొత్త రకమైన ఆధ్యాత్మిక అనుభూతిని కలిగిస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.